సంగి టెంపుల్కి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో కొన్ని జాగ్రత్తలు చెప్దాం అనుకుంటున్నాను. బైక్ ఆర్ కార్లో వెళ్ళడం చాలా కంఫర్ట్ ఉంటుంది. బస్లో వెళ్ళే వాళ్ళైతే ఎర్లీ మార్నింగే వెళ్ళాల్సి ఉంటుంది. దేవాలయంలోకి అడుగు పెట్టిన తర్వాత చాలా కోతీలు అయితే ఉంటాయండి. జాగ్రత్తగా ఎటువంటి కవర్స్ కానీ బ్యాగ్స్ కానీ క్యారీ చేయకండి. ఫుడ్ ఐటమ్స్ లాంటివి క్యారీ చేయకండి. అవి గుంజుకుంటాయి, లేకపోతే అవి మిమ్మల్ని కరుస్తాయి. వాటిని చూసి మీరు జాలిపడి వాటికి ఫుడ్ కానీ మీరు ఫీడ్ చేయకండి. లడ్డు కానీ పులిహోర కానీ మీరు తెచ్చుకున్న బిస్కెట్స్ కానీ దానికి ఇవ్వకండి. ఒక్కసారి మీరు వాటికి ఇవ్వడం అలవాటు చేశారంటే వేరే వాళ్ళ దగ్గర కూడా అదే అలవాటుకి పడిపోతాయండి. ఎవరెవరు ఇస్తారా, ఎవరి దగ్గరికి వెళ్ళి గుంజుకోవాలా అని చెప్పేసి చేస్తాయి. ఎందుకంటే చాలా మంది పైన దాడి అయితే చేశాయి. ఇక్కడ మీకు అడవి లాంటి ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో గవర్నమెంట్ అయితే వాటికి ఫీడ్ చేయడానికి చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి. అండ్ ఇక్కడ ఒక మాఫియా ఉందండి. వయసులో పెద్దవాళ్ళు అని మనం జాలిపడి పది రూపాయలు కొనుక్కుంటే వాళ్ళు నలభై రూపాయలు దొబ్బేస్తారండి. ఫ్రీగానే అమ్మ తిను, జస్ట్ టేస్ట్ చేయని చెప్పేసి నోట్లో పెట్టి మళ్ళీ అందరి ముందు తీసుకొని తిన్నది కానీ ఇస్తలే అని చెప్పేసి వంద రెండు వందలు గుంజుతారు. జాగ్రత్త. బస్సులో ఎందుకు కంఫర్టబుల్ ఉండదు అంటే బస్సెస్ టైంకి ఉండవండి. వన్ అవర్కి లేదా వన్ అండ్ హాఫ్ అవర్కి ఒకటి మనకి కోటి నుంచి కానీ సికింద్రాబాద్ నుంచి కానీ చాలా డీలే ఉంటాయి. రెండోది, మీరు మధ్యాహ్నం రిటర్న్ వెళ్దామంటే ట్వెల్వ్ లోపు మీ దర్శనం అయిపోగొట్టుకోవాలి. ఒకవేళ ఇక్కడ లొకేషన్ బాగుంటుందని చెప్పేసి టైం ఎక్కువసేపు స్పెండ్ చేస్తారు. అలా స్పెండ్ చేయడం వల్ల ట్వెల్వ్ తర్వాత బస్సెస్ ఉండవు. మళ్ళీ టూ థర్టీ త్రీకి బస్సెస్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చే వాళ్ళకి బస్సెస్ అంత ఎక్కువగా ఉండవు. మళ్ళీ చీకటి ఉంటుంది. చాలా అడవి ప్రాంతం ఇది, జాగ్రత్తగా అండి. బస్సులో వచ్చే వాళ్ళు చాలా ఎర్లీగా వచ్చి ఎర్లీగా వెళ్ళండి. మధ్యాహ్నం చేసుకోకండి, ఓవర్ నైట్ చేసుకోకండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫుల్ వీడియో మన యూట్యూబ్లో ఉంది, చూడండి.